नॉन सी बालक्ष्मी लाइफ जेंटिंसी एनटीआर इन हिस फिल्म्स इस औरत रोज सात र पापा रणियाने मंडे लाते बुभुली बुली काले मंडे लाते कॉन्सर्ट जिम्बांग्ला ने मंडे लाते जस्टिस चौधरी जेंटिंसी नाम रोज चला कैरेक्टर बेअब्लेस सब्जेक्ट ओरिजिनल नशेज इतने क्या ना सब्जेक्ट्स हैं ना जल � మళ్ళీ ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు వచ్చే తర్వాత నేను ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకుని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు నేను చెన్నాగా మూవీ చూడను అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఫ్యాక్ట్ ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ రోజున నేనున్నాను ఈ రోజు ఐ వాజ్ రియల్లీ టచ్ నేనున్నాను నాడు స్టోరీ నా మెసేజ్

అట్లా బాలాయ్ సినిమాలు చూస్తే అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు వచ్చే ఎంతో మంది ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హార్టెడ్ ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా ముక్తుల మావయ్యేసారు నేను జన్నగా మూవీ చూడను అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ విధంగా నేనున్నాను ఐ వాజ్ రియల్లీ టచ్ నేనున్నాను నేనున్నా నాడు स्टोरी मेसेजी बालकृष्ण दिशा सदार बापाइड बुबली जस्टिस चौधरी అట్లా బాలాయ్ బాబు సినిమాలు చూస్తే అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు వచ్చే ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హార్టెడ్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు